ఓం విఘ్నేశ్వరాయ నమః. యాగరక్షణ పూర్తయిన తరువాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తీసుకుని మిథిలా నగరానికి బయలుదేరాడు. అల్లంత దూరంలో మిథిలా నగరం ఉందనగా మార్గమధ్యంలో రాముడు ఒక ఆశ్రమాన్ని చూశాడు. ఆశ్రమము పాడుబడి ఉంది, జనసంచారము లేదు. మహర్షి, ఈ ఆశ్రమం ఎవరిది అని అడిగాడు రాముడు. అడగాల్సిందే అడిగాడు, కావలసింది అదే అనుకున్నాడు విశ్వామిత్రుడు. ఇలా చెప్పసాగాడు. ఈ ఆశ్రమము గౌతమ మహర్షిది. భార్య అహల్యతో ఈ మహర్షి ఇక్కడ చాలా కాలం తపస్సు చేశాడు. ఆ ఆశ్రమము ఇలా పాడుబడి ఉండటానికి, ఇక్కడ జనసంచారం లేకపోవటానికి ఒక కారణం ఉంది అన్నాడు. ఏమిటా కారణం మహర్షి అని అడిగాడు రాముడు. చెబుతాను విను. అహల్యతో గౌతముడు ఇక్కడ తపస్సు చేసుకుంటున్న రోజుల్లో ఒకనాడు స్నానానికని గౌతముడు తెల్లవారుజామున నదీ తీరానికి ప్రయాణమయ్యాడు. అదే అవకాశంగా ఇంద్రుడు అహల్య మీద మోహంతో గౌతముని రూపంలో ఆశ్రమంలో ప్రవేశించాడు. అహల్యను సమీపించి ఆమెను అల్లుకుపోయాడు. వచ్చినవాడు తన పతి గౌతముడు కాదు, ఇంద్రుడు అని గ్రహించింది అహల్య. అయినా ముల్లోకాధిపతిని ఆకర్షించిన తన అందచందాలకు గర్వించి ఇంద్రుని కోరిక తీర్చింది. తరువాత తన తప్పు తెలుసుకుంది. అగ్నిలాంటి గౌతముని కోపానికి భయపడింది. ఇంద్రుణ్ణి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని తొందర చేసింది. భయం భయంగా ఇంద్రుడు ఆశ్రమం నుంచి బయటపడ్డాడు. కానీ అతని పాపం పండింది. మహర్షి గౌతముడు స్నానాధికాలు ముగించుకొని వస్తూ ఉంటే ఇంద్రుడు అతనికి ఎదురయ్యాడు. గౌతముని చూస్తూనే అచేతనుడయ్యాడు ఇంద్రుడు. తల వంచుకొని నిలుచున్నాడు. ఎదురుగా తన రూపంలో ఉన్నది ఎవరన్నది, అతడు ఎందుకు ఆశ్రమ ప్రవేశం చేసింది క్షణంలో గ్రహించాడు గౌతముడు. కోపోద్రిక్తుడయ్యాడు. నీచుడా, నీకిదే నా శాపము, నీ బీజాలు నేలపాలవుగాక అన్నాడు గౌతముడు. ఇంద్రుడు బీజాలు పడిపోయాయి. తేజోవిహీనుడయ్యాడు. అవమాన భారంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. గౌతముడు అదే ఆవేశంతో ఆశ్రమంలో ప్రవేశించాడు. వణికిపోతూ నిలుచున్న అహల్యను చూసి అసహించుకున్నాడు. నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ ఈ ధూళిలో ఎవరికీ కనపడకుండా పడి ఉండు, గాలినే భుజిస్తూ పశ్చాత్తాపంతో కుమిలిపో అని శపించాడు. రోదిస్తున్న అహల్యను చూసి కోపాన్ని దిగమింగుకున్నాడు. కరుణించి శాపవిముక్తి ప్రసాదించాడు. ఏనాడైతే దశరథుని కుమారుడు రాముడు ఈ నేలను అడుగు పెడతాడో ఆనాడు నువ్వు పునీతురాలవుతావు. రాముణ్ణి పూజించటంతో నీ సహజ రూపం నీకు ప్రాప్తిస్తుంది. నా సన్నిధి చేరటానికి ఆనాడే అర్హురాలవుతావు అన్నాడు. అహల్య పిలుస్తున్నా పట్టించుకోక వెనుదిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తపస్సు చేసుకోవటానికి హిమాలయాలకు చేరుకున్నాడు.
విశ్వామిత్రుడు ఇదంతా చెప్పి రాముణ్ణి చూశాడు. కళ్ళు చెమర్చుకుంటూ కనిపించాడు. దయార్ద్రంగా కరిగిపోతూ కనిపించాడు. ఇక ఆలస్యం చెయ్యకు రామా, ఆశ్రమంలో ప్రవేశించు, అహల్యను పవిత్రుని చెయ్యి, ఆమెలో జ్ఞానదీపాన్ని వెలిగించు అన్నాడు. గౌతమ మహర్షి ఆశ్రమం వైపు నడిచాడు. అతన్ని అనుసరించారు రామలక్ష్మణులు. ఆశ్రమానికి చేరుకొని గుమ్మంలో నిలుచున్నాడు విశ్వామిత్రుడు. వెనగ్గా వచ్చిన రాముణ్ణి చూసి లోపలికి వెళ్ళు అన్నాడు. రాముడు తన కాలి పాదాలను ఒక్కసారి చూసుకున్నాడు. నడిచి నడిచి దుమ్ము కొట్టుకొని పోయి ఉన్నాయి పాదాలు. ఈ పాదాలన పవిత్ర ఆశ్రమంలో మోపేది అని సంశయించాడు. ఆ సంశయంతోనే ఎత్తిన కుడి పాదాన్ని ఆశ్రమంలో మోపక యథాస్థితికి తీసుకొచ్చాడు. మహర్షి అది గ్రహించి, రామ సంశయించకు, వెళ్ళు అన్నాడు. గురువు మాట ఆజ్ఞలా లేదు, వేడుకోలులా వినిపించింది. రాముడు తడబడుతూ అడుగులు వేశాడు. లోపలికి ప్రవేశించాడు. అంతే, రాముని పాదధూళి సోకినంతనే దుమ్ము ధూళి ఎండిన ఆకులలో అణగారి ఉన్న అహల్యలో కదలిక వచ్చింది. ఆకు కదిలింది, దుమ్ము రేగింది, సుడిగాలిగా మారి అంతెత్తున నిలిచింది. మానవ రూపం సంతరించుకుంది. పశ్చాత్తాపంతో పశ్చాత్తాపంతో దగ్ధమవుతున్న బ్రహ్మమానసపుత్రి మెల్లమెల్లగా కళ్ళు తెరిచింది. మబ్బులు తొలగిన జాబిల్లిలా మెరిసిపోయింది. నీటిలో ఎండలా చల్లగా కనిపించింది. రాముడు ఆమె పాదాలను ఆశ్రయించాడు. లక్ష్మణుడు కూడా నమస్కరించాడు. తనకు నమస్కరించిన దాశరథులను దగ్గరికి తీసుకుంది అహల్య. తల్లిలా రామలక్ష్మణుల శిరస్సును నిమిరింది. అంతలో అక్కడికి రానే వచ్చాడు గౌతముడు. పునీతురాలైన అహల్యను అక్కున చేర్చుకున్నాడు. ఇద్దరూ రాముణ్ణి ఆరాధించారు. ఆ అద్భుత దృశ్యం చూసిన దేవతలు హర్షంతో పులకించిపోయారు. పూలవాన కురిపించి దివ్యదుందుబులు మోగించారు. అవేవీ పట్టించుకోలేదు రాముడు. గురువు విశ్వామిత్రుని వెంట తమ్ముణ్ణి తీసుకుని బయలుదేరాడు. ముగ్గురు మదిల ముగ్గురు మిథిలా నగరానికి చేరుకున్నారు. మహారాజు యజ్ఞవాటికలో ప్రవేశించారు. ప్రశాంతంగా ఉన్న ప్రదేశం చూసుకుని అక్కడ విడిది చేశారు. మహర్షి విశ్వామిత్రుడు శిష్యులతో వచ్చిన వార్త తెలుసుకున్నాడు జనక మహారాజు. వెంటనే పురోహితుడు శతానందుడు ఋత్విజులతో బయలుదేరి అక్కడికి వచ్చాడు. ఆర్ఘ్యపాద్యాదులు మహర్షికి సమర్పించి అతన్ని పూజించాడు. పన్నెండు రోజుల వరకు అక్కడే ఉండమని విశ్వామిత్రుడిని ప్రార్థించాడు. దానికి మహర్షి అంగీకరించాడు. అప్పుడు రామలక్ష్మణులను జనకుడు చూశాడు. వారి సౌందర్యము గాంభీర్యము చూసి ఆశ్చర్యపోయాడు. మహాత్మా, నూనూగు మీసాలతో ఒకే మాదిరిగా ఉన్న ఈ వీరులెవరు, ఎవరి కుమారులు అని అడిగారు. అప్పుడు మహర్షి, దశరథ రాజపుత్రులు రామలక్ష్మణులు నా యాగాన్ని పరిరక్షించటానికి వచ్చి రాక్షసులను మట్టుపెట్టి నిర్విఘ్నంగా నా యాగాన్ని పూర్తి చేయించారు.
తరువాత అహల్యకు శాపవిముక్తి కలిగించారు అని చెప్పాడు విశ్వామిత్రుడు. శతానందుని తల్లి అహల్య. ఆమెకు శాపవిముక్తి కలిగిందనగానే శతానందుడు ఆనంద బాష్పాలతో రాముణ్ణి చూశాడు. చేతులు జోడించి నమస్కరించాడు. తరువాత విశ్వామిత్రుని దగ్గరకు చేరి ఇలా అడిగాడు. మహర్షి, నా తల్లి ఈ రాముణ్ణి పూజించిందా? ఆశ్రమానికి నా తండ్రి తిరిగి వచ్చాడా? నా తల్లిని స్వీకరించాడా అని అడిగాడు. నువ్వాశించినట్లుగానే అన్నీ జరిగాయి అన్నాడు విశ్వామిత్రుడు.